తూర్పుగోదావరి జిల్లా Rajahmundry గోదావరికి ఆనుకుని ఉన్న పుష్కర ఘాట్ సహా మొత్తం పన్నెండు ఘాట్లను పరిశీలించారు మంత్రి కందుల దుర్గేష్, ఎంపీ పురంధేశ్వరి. రెండు వేల ఇరవై ఏడులో రానున్న పుష్కరాలకు సంబంధించి యాత్రికులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఘాట్ల అభివృద్ధి, గోదావరి పరిరక్షణ నేపథ్యంలో అధికారులతో కలిసి ఘాట్లను పరిశీలించారు. ఘాట్ల అభివృద్ధితో పాటు రాబోయే ఆరు నెలల్లో మాస్టర్ ప్లాన్ తెచ్చేందుకు అధికారులతోటి చర్చిస్తున్నట్టుగా ఎంపీ పురంధేశ్వరి చెప్పారు. ఇక గోదావరి ఉన్న హెవ్లాక్ బ్రిడ్జు, అక్కడే ఉన్న లంకను పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దబోతున్నామన్నారు మంత్రి కందుల దుర్గేష్. ఈ అంశాలకు సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య Rajahmundry ఘాట్ నుంచి అందిస్తారు.
ఏదైతే Rajahmundry పుష్కర్ ఘాట్తో పాటు కోటిలింగాల ఘాట్ని మంత్రి, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్తో పాటు స్థానిక ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అలాగే ఆదిరెడ్డి వాసు, రాజ ఇటు Rajahmundry ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలతో పాటు స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కమిషనరు, అలాగే జిల్లా కలెక్టర్ మొత్తం అంతా కూడా పరిశీలించారు. అంటే ఎక్కువగా మీ మీదే ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు ఘాట్లని ఘాట్లని సందర్శించడం జరిగిందండి. దగ్గర దగ్గర నాలుగున్నర కిలోమీటర్ల ఘాట్ ఉంది మనకి. ఈ సందర్భంలో ఏంటంటే పుష్కరాలు మనకి ఎంతో లేదు, మనకి రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు కూడా వస్తాయి. ఎట్లాగో ఘాట్లు మనం డెవలప్ చేసుకోవాలి కనుక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ ఘాట్లని ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, సుందరీకరణ చేయొచ్చు, లేదా వచ్చినటువంటి యాత్రికులకి ఏ విధంగా అసువిధ ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి సదుపాయాలన్నీ కల్పించాలి, ఈ రకమైనటువంటి అనేక విషయాల్ని ఇవాళ చర్చించడం జరిగింది. ఒక కాంప్రిహెన్సివ్ ప్లాన్ తోటి రాబోయే ఆరు నెలల్లో ఒక కాంప్రిహెన్సివ్ ప్లాన్ తోటి వస్తామని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. అదేవిధంగా కలెక్టర్ గారు ప్రశాంతి గారు కూడా మాతోటి ఉన్నారు.
దక్షిణ కాశీగా రాజమహేంద్రవరాన్ని పిలుస్తుంటారు పుష్కర్ ఘాట్లు అవి అని, అంటే ఆ రకంగా కూడా మనం ఆలోచించుకోవచ్చు. అంటే
అన్ని విధాలా అండి, అన్ని విధాలా ఎలా డెవలప్ చేసుకోవాలి. కోటలింగాలు ఉందనుకోండి, దాన్ని దక్షిణ కాశీ అని అనుకునేవారు, ఏదో ఒక దానికి కథ కూడా ఉంది ఎందుకు దక్షిణ కాశీ కాలేదన్నది. కనుక వాటన్నిటినీ ప్రాశస్త్యాన్ని, ప్రాముఖ్యతని, చరిత్రని దృష్టిలో పెట్టుకుని సమగ్రంగా వీటన్నిటిని కూడా డెవలప్ చేయాలి.
పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ కూడా పర్యటించారు. ప్రధానంగా అంటే పుష్కరాలను ఉద్దేశించా లేదంటే మొత్తం ఘాట్లని పరిశీలించి రూపురేఖలు మార్చుతున్నారా?
మొత్తంగా దీన్ని ఏదో పీస్ మీల్ వర్క్గా కాకుండా ఒక శాశ్వతమైనటువంటి ప్రాతిపదిక మీద పనిచేయాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నది. ఒకటేంటంటే ఈ ఘాట్లన్నింటినీ కూడా పరిశుభ్రపరచటం, వాటిలన్నింటినీ కలిపి ఒక అద్భుతమైనటువంటి ఘాట్గా తయారు చేయటం, దాంతోపాటు గోదావరి పరిరక్షణ. గోదావరి ఇక్కడ అఖండ గోదావరిగా ఉంది. ఈ గోదావరిని ఏ రకంగా పరిరక్షించాలి, ఈ గోదావరి కాలుష్యాన్ని ఏ రకంగా తగ్గించాలనేటువంటిది ఇంకొకటి. రేపు పుష్కరాలకు వచ్చేటువంటి వారికి సంబంధించినటువంటి క్రౌడ్ ఎవరైతే ఉన్నారో ఆ క్రౌడ్ని ఏ రకంగా మేనేజ్ చేయాలి, దాన్ని పర్మనెంట్ స్ట్రక్చర్లో ఎలాగ వాళ్ళందరినీ చేయాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో అవసరాలకు తగ్గట్లుగా ఇక్కడ రిసార్ట్స్ కానివ్వండి, లేకపోతే హోటల్స్ కానివ్వండి, ఆ హాస్పిటాలిటీని పెంచే విధంగా ఏం చేయాలి, ఇలాంటి అన్ని అంశాల మీద కేవలం పీస్ మీల్గా కాకుండా ఒక సమగ్రమైన పర్మనెంట్ స్ట్రక్చర్గా చేయడానికి ఏం చేయాలనేదే ఇప్పుడు అన్నీ చూసి మేము నిర్ణయించుకోవడం జరిగింది.
గతంలో ఉన్నటువంటి కొన్ని హామీలు కానవచ్చు, లేదంటే ఇక్కడ హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఇప్పటికే దాని రాకపోకలు నిలిచిపోయి కొన్ని ఏళ్ళు పూర్తయింది కాబట్టి దాని మీద స్థానికంగా ఉన్నటువంటి పర్యాటకులకి అలాగే వ్యాపార సముదాయాలకు ఉపయోగించే విధంగా కూడా పూర్తి కార్యాచరణ ఉండబోతుంది. ఒక పర్యాటక కేంద్రంగా, ఆధ్యాత్మిక నగరంగా Rajahmundry ఉండబోతుంది అనేది ఇటు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్తో పాటు ఎంపీ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV nine, Rajahmundry పుష్కర్ ఘాట్ నుంచి.